హాయ్, హలో, నమస్తే. Welcome to our channel journey with Shankar. ఈరోజు మనమైతే షిమ్లాలోని మాల్ రోడ్డుకు వెళుతున్నాం. ప్రపంచంలో ఎక్కడైనా ఒక రోడ్డుకు వెళ్ళాలంటే రోడ్డు మార్గం ద్వారానే వెళ్ళాలి. కానీ ఫస్ట్ టైం మనం లిఫ్ట్ ద్వారా ఒక రోడ్డుకు వెళుతున్నాం. ఇది షిమ్లాలో మాల్ రోడ్లు మాత్రమే సాధ్యం. గైస్, నేనైతే అందరిలా కాకుండా మన వీడియోల్లో మనం విజిట్ చేసిన ప్రదేశం గురించి, దాని స్థల ప్రాముఖ్యత గురించి పూర్తిగా వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి మీరందరూ మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసుకునే ఒక్క సబ్స్క్రిప్షన్ నాకెంతో మోటివేషన్ ఇస్తుంది. ఇంకా సోది లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ మాల్ రోడ్లోకి ఎటువంటి వాహనాలు అనుమతి లేదు. ఇక్కడ బండ్ల ద్వారా కానీ కార్ల ద్వారా కానీ ఇక్కడికి రాలేము. ఓన్లీ మాల్ రోడ్ ఎంట్రన్స్లోనే మనం కార్ పార్కింగ్ కానీ బైక్ పార్కింగ్ కానీ చేసుకొని నడుచుకుంటూ రావాలి. మీకు మాల్ రోడ్లో ఫుడ్కు సంబంధించిన షాపులు, షాపింగ్కి సంబంధించిన అన్ని రకాల షాపులు ఇక్కడ ఉంటాయి. షాపింగ్ చేసే వాళ్ళకు మాత్రం ఇదొక స్వర్గమే. ఇక్కడ ఐటమ్స్ అన్నీ కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నా కానీ క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటాయండి. అందరూ మనాలిలో కాస్ట్ తక్కువ అని అనుకుంటారు. నాకు మాత్రం షిమ్లాలోనే కొంచెం బెటర్ అనిపించింది మనాలి కంటే. ఇక్కడైతే అన్ని రకాల బ్రాండెడ్ ఐటమ్స్ మరియు బ్రాండెడ్ షాప్స్ కూడా ఉన్నాయి. ఈ మాల్ రోడ్డులోనే municipal corporation, fire service and police stations, అన్ని కార్యాలయాలు ఇక్కడే ఉంటాయంట. ఇక్కడ ఉన్న కొన్ని షాపులు అయితే చాలా పాతవి. ఇవన్నీ బ్రిటిష్ కాలం నుంచే కూడా ఏర్పాటు చేసి ఉన్నాయంట. అప్పట్లో బ్రిటిషర్స్ ఈ మాల్ రోడ్లో సాయంత్రం పూట సరదాగా నడుచుకుంటూ షాపింగ్ చేయటానికి ఈ మాల్ రోడ్ని ఉపయోగించేవారంట. షిమ్లా అనేది ఒక హిల్ స్టేషన్ కాబట్టి ఇక్కడ చలి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకు తగ్గట్టే ఇక్కడ ప్రజలు కూడా లైట్గా వైన్ కానీ ఇట్లాంటిది వేడి కోసం తీసుకుంటుంటారు. దానివలన ఇక్కడ మాత్రం మనకి వైన్ షాపులు, లిక్కర్ షాపులు కనపడుతుంటాయి. ఇక్కడ వైన్ షాప్లో అన్ని రకాల ఫ్రూట్ వైన్స్ అయితే ఉన్నాయండి. నేను ఫస్ట్ టైము రకరకాల ఫ్రూట్ వైన్స్ అనేవి ఇక్కడ చూశాను.
ఇక్కడైతే అన్ని రకాల హిమాచలీ ట్రెడిషన్ దుస్తులు అయితే ఇక్కడ మంచి క్వాలిటీలో ఉన్నాయి. కొన్ని కొన్ని షాపుల్లో షాల్స్ ఇట్లాంటివన్నీ తక్కువ రేట్లో చీప్గా వస్తున్నాయి. మీరు కొనుక్కోదలుచుకుంటే మనాలిలో కన్నా షిమ్లానే కొంచెం తక్కువ ప్రైస్ ఉంది. షిమ్లాలోనే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మీకు మాల్ రోడ్లో కనుక ప్రైసెస్ ఎక్కువగా అనిపిస్తే దీని దిగువన ఉన్న లక్కర్ బజార్లో మీరు వస్తువులు అనేవి పర్చేజ్ చేయొచ్చు. ఇక్కడ ప్రైసెస్ అనేవి కొంచెం తక్కువగా ఉంటాయి. మాల్ రోడ్లో మాత్రం వైన్ షాపులు అయితే బాగానే కనిపిస్తాయండి. ఇక్కడ వైన్ వచ్చేసి కొంచెం చీప్గానే ఉంది. మనాలిలో కంటే ఇక్కడే చీపు. వాళ్ళు డిస్ప్లే అరేంజ్ చేశారు. మనాలిలో అయితే ప్రైసెస్ కాస్ట్ మట్టుకి చాలా ఎక్కువగా చెబుతున్నారు. ఉన్నదానికంటే డబల్ టైం ఎక్కువగా చెబుతున్నారు మనాలిలో. ఇక్కడ వైన్స్ రేట్స్ అయితే డిస్ప్లే చేశారు. మీలో ఎంతమంది వైన్ ప్రియులు ఉన్నారో ఒక లైక్ చేసుకోండి. మాల్ రోడ్లో షాపింగ్ చేయలేని మనలాంటి మధ్యతరగతి పీపుల్స్కి ఈ కాంప్లెక్స్లు ఎంతో ఉపయోగం. ఈ కాంప్లెక్స్లో రేట్లు అయితే కొంచెం చీప్గానే ఉన్నాయి. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది. మీరు కూడా మనలాంటి బడ్జెట్ టూర్ ప్లానర్స్ అయితే మాత్రం ఇలాంటి షాపింగ్ కాంప్లెక్స్ల్లో షాపింగ్ చేసుకోండి. ఇది లక్కర్ బజార్లో ఉంది కాబట్టి మాల్ రోడ్డు కంటే మాత్రం ఇక్కడ ప్రైసెస్ అనేవి కొంచెం తక్కువగానే ఉంటాయి. ఈ ప్లేస్నే స్కాండిల్ పాయింట్ అంటారు. స్కాండిల్ పాయింట్ అని దీనికి పేరు ఎలా వచ్చిందంటే దానికి ఒక పెద్ద స్టోరీ ఉందండి, చెప్తాను. మన దేశంలోని పాటియాలా మహారాజు బ్రిటిష్ వైస్రాయ్ కుమార్తె ఇద్దరూ ప్రేమించుకున్నారంట. మన మహారాజు గారు బ్రిటిష్ యువరాణిని తీసుకొని ఇక్కడి నుంచే లేపుకొని వెళ్ళిపోయాడంట. వాళ్ళిద్దరూ ఇక్కడి నుంచి పారిపోయి షిమ్లాకు 45 కిలోమీటర్ల దూరంలో ఉన్న చైల్ అనే ప్రాంతంలో ఒక బంగ్లా కట్టుకొని ఉన్నారంట. అప్పటి నుంచి మనోడిని బ్రిటిష్ వాళ్ళు సిమ్లాలోకి రానిలేదంట. ఇక్కడైతే పెద్ద గొడవ అయితే జరిగిందంట.
Mall road అనేది కెఫేలకు, రెస్టారెంట్లకు పెట్టింది పేరు. ఇక్కడే రెస్టారెంట్లలో హల్వాలు, సమోసాలు, సిద్ధు అనే ఒక స్పెషల్ హిమాచలీ డిష్ కూడా ఇక్కడ సుప్రసిద్ధమైంది. దీనితో పాటు గులాబ్ జామున్, స్వీట్స్, జిలేబీ వేడివేడిగా ఉంటాయి. నేను మొదట ఇక్కడికి వచ్చినప్పుడు షిమ్లా యాపిల్స్ చాలా కాస్ట్ తక్కువగా ఉంటాయి, ఇక్కడే పండుతాయి కదా అని అనుకున్నాను. కానీ ఇది అన్సీజన్ అంట. మన దగ్గర యాపిల్స్ ఎంత రేట్ అయితే ఉన్నాయో ఇక్కడ కూడా అంతే ఉన్నాయి. మాల్ రోడ్డు చివరి దాకా వచ్చాక మనకి పైకి వెళ్ళటానికి ఒక రోడ్డు కనిపిస్తుంది. ఈ రోడ్డు వచ్చేసి రిడ్జ్కి అయితే వెళుతుంది. రిడ్జ్ అంటే షిమ్లాల మధ్యలో ఉన్న ఒక పెద్ద ఖాళీ ప్రదేశం. షిమ్లా టౌన్ మొత్తం మీద ఈ రిడ్జ్ ప్రదేశం అనేది చాలా పెద్దది, బహిరంగంగా ఉండే పెద్ద మైదాన ప్రాంతం లాగా అనమాట. ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో లోకల్ పీపుల్స్ అందరూ ఇక్కడ గ్యాదర్ అవుతుంటారు. ఇక్కడ అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. దీనికి దగ్గరలోనే ఒక పాత పురాతనమైన చర్చి కూడా ఉంది. ఈ చర్చ్ అనేది చూడటానికి చాలా చాలా బాగుంటుంది. ఈ రిడ్జ్ సెంటర్లో రోడ్డుకి ఇరువైపులా ఫుడ్ కోర్ట్లు ఉంటాయి. ఇక్కడైతే గులాబ్ జామున్స్, సిద్ధూస్ అండ్ మోమోస్ ఇలాంటివన్నీ చాలా ఫేమస్. ఇక్కడ మనకు కనిపించేదాన్ని హవాగర్ అంటారు. ఇక్కడ మనం కూర్చొని రిడ్జ్ వ్యూ పాయింట్ని ఎంజాయ్ చేయొచ్చు. దీని పేరు వచ్చేసి క్రైస్ట్ చర్చ్ అంటారు. ఇది భారతదేశంలోనే పురాతన చర్చిల్లో ఒకటి. ఈ చర్చిని బ్రిటిష్ వాళ్ళు 1857లో కట్టారు. దీనిని అప్పట్లోనే స్టెయిన్లెస్ గ్లాస్ కిటికీలతోటి ఈ చర్చిని కట్టారంట.
ఇది షిమ్లా టౌన్ హాల్. చూడండి లైట్స్ తోటి ఎలా ఉందో. అసలు చూడటానికి ఒక అద్భుతమైన కట్టడం లాగా ఉంది కదా. మధ్యయుగంలో ఇలానే రాళ్లతోటి కట్టేవాళ్ళంట. వాళ్ళ హిమాచల్ ప్రదేశ్ ట్రెడిషనల్కి ఇదొక నిదర్శనం. రిడ్జ్ పాయింట్ నుంచి మనకి షిమ్లా టౌన్ మొత్తం కనిపిస్తుంది. నైట్ పూట ఈ లైట్ వ్యూస్లో ఈ షిమ్లా టౌన్ మొత్తం చూస్తుంటే అబ్బా, చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. సూపర్ అంటే సూపర్గా ఉంది ఈ వ్యూ పాయింట్ అయితే మాత్రం. నిజంగా ఇలాంటి అందమైన బిల్డింగులు కట్టి మన కళ్ళకు కనువిందు చేసేటట్లుగా చూపించారు. వీళ్ళని అప్రిషియేట్ చేయకుండా ఉండలేం మరి. ఇక్కడ ఉన్న వ్యూనైతే మేము ఎంజాయ్ చేస్తూ చాలాసేపు తిరిగాము. ఇదే హిమాచల్ స్పెషల్ డిష్ అయినటువంటి సిద్ధు అంటారు దీన్ని. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ తప్పనిసరిగా ఈ డిష్ని టేస్ట్ చేయండి. ఇదైతే సూపర్గా ఉంటుంది. ఇది ఒక పెద్ద ఆవిరికుడు మాదిరిగా ఉంటుంది. లోన స్టఫింగ్ అయితే సూపర్గా ఉంది. దానిపైన గ్రీన్ చట్నీ, రెడ్ చట్నీ వేశారు. దీంతో అద్దుకొని తింటూ ఉంటే దానిపైన నెయ్యి కూడా వేస్తారు. వీటి కాంబినేషన్లో ఈ సిద్ధు మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇది తిని ఎంజాయ్ చేయండి.